ఇప్పుడైతే మేము మా అజయ్కి marriage అయిపోయింది కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. వాడి గురించి చిన్నప్పటి నుంచి మాకు మేము ఎక్స్పీరియన్స్ చేసే కొన్ని చిలిపి చేష్టలు, వాడి గురించి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. చూసేయండి. మన అజయ్కి marriage కదా, సో మన అజయ్ వచ్చేసి చిన్నప్పటి నుంచి మన దగ్గర ఎక్కువ పెరిగాడు, అంతకు మించి మీ దగ్గర ఎక్కువ క్లోజ్. సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఇప్పుడు వాడికి పెళ్ళి అవబోతుంది కాబట్టి అంటే కొంచెం బాధగా ఉంటది, ఇంకొంచెం వాడు చిన్నప్పటి నుంచి చేసిన
వాడు ఏమైనా ఆడపిల్ల ఏంటి బాధపడడానికి? ఏంటి మగపిల్లడు కదా, అందులోకి వచ్చి చిన్నప్పటి నుండి అజయ్ని చూస్తున్నాం కాబట్టి చాలా పెంకి.
అవును.
అందరిలోని ఎవరి పెంకి అంటే అజయ్నే మోస్ట్గా చెప్తారు. ఎందుకని వాడి వల్ల అందరికీ ఎనర్జీ పెరుగుతుంది వాడు పెంకి చేస్తుంటే. అందులోకి వచ్చి మా ఫ్యామిలీలోని నా పిల్లలు అంటే రాజేష్ విషయంకి వస్తే మా అబ్బాయికి చాలా ఏడిపించుకొని తిన్నాడు వాడు. అదే మెయిన్ ఇంపార్టెంట్, లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకునేది. మా ఇంట్లో మా తాతయ్య గారు చనిపోయారు, అప్పుడు కూడా వాడిని తిడుతూనే ఉండేవారు. అది కూడా మాకు అలాగ మెమరీస్ కింద ఉండిపోయి తెలుసా. వాడి కోసం చెప్పాలంటే is a good person ఏంటి, కానీ పెంకు ఉండడం వల్ల ఇంకా హైలైట్ అయిపోయాడు పెళ్లి కొడుకు ఇప్పుడు.
ఇంకా అంటే ఫ్యామిలీలో పెంకిలో నెంబర్ 1 అనమాట.
ఓకే, that's it. ఇప్పుడు తను marriage చేసుకుంటుండు, లైఫ్ లాంగ్ వాళ్ళ పిల్లల్ని కూడా మేము ఏడిపించేటట్టు ఏంటి చక్కగా ఇద్దరు కవల పిల్లలు మగ పిల్లలతోటి హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండాలంతే.
అజయ్ పరిచయం అయిన తర్వాత నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు, అజయ్ గురించి చెప్పు.
చిన్నప్పటి నుంచి కొడుతూనే ఉంటారు.
కొడుతూనే ఉంటాడా? చిన్నపిల్లలు అందరూ వదలరు కదా. ఇంకా ఇంకేం చేస్తాడు?
ఇంకా ఎప్పుడు పొట్టి మాయ అని పిలుస్తారు,
ఆహా, బయటికి తిప్పుతాడా?
తిప్పుతారు, కొంటారు.
ఏం కావాలంటే కొంటాడా?
అజయ్ అంటే మాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా ఊరు వచ్చేవాడు, మేక పిల్లలు తెచ్చియడము, కోడి పిల్లలు తెచ్చియడము, ఇంట్లో ఎట్టియడము, బాగా అల్లరి పెట్టేవాడు. మా మనవలకి కొట్టేవాడు, ఏంటి ఆట ఆడేవారు. ఆమాస పన్ను పండుగ పన్ను వస్తే మా ఇంటికి వచ్చేవాడు. ఇప్పుడు కూడా అలా ఆవిడ పెళ్లి marriage చేసుకుని మా ఇంటికి అజయ్ రావాలి.
అది చిన్నప్పుడు బట్టి శ్రీకాకుళంలో ఉండాడు. అలాగే పెంచారు. పెంచి ఇప్పుడు పెళ్ళి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటాడు. ఇంకేంటి
పెళ్ళి అవుతుంది కదా, ఆనందంగా ఉన్నావా?
ఏం ఆనందం కదేటి, మనవడికి
చాలా ఆనందం.
కాదు, ఆడ ఎలా
పెళ్ళి అవుతే ఆనందం కదా.
పెళ్ళయిన తర్వాత వాడు పెంకి చేసేవాడమ్మా. ఎవరి మీద రాళ్ళు విసిరేసి షర్ట్ మార్చేసేవాడు, మంచం కింద దూరిపోయేవాడు. ఆ షర్ట్ అనేది ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్న అబ్బాయి ఏడు ఏడంటే ఏమి రెడ్ కలర్ వేసుకొని మంచం కింద దూరిపోయి నేను కాదు నేను కాదు అనేసేవాడమ్మా. మరి ఇంకేం చెప్తాను.
మన ఇంటికి వచ్చి ఏం చేశాడు చెప్పు?
టమాటా క్వార్టర్స్లో మాత్రం ఇంకా అలాగే చేసేవాడు. రాళ్ళు కట్టేసి
క్వార్టర్స్ లోని మామిడికాయలు ఒకసారి దొంగలాడేసాడు.
మామిడికాయలు దొంగలాడేసి బియ్యం డ్రమ్ములను గట్టి దాసేవాడు.
బియ్యం డ్రమ్ములో
వాళ్ళు చెకింగ్కి వచ్చారు, దొరకలేదులేండి, పర్వాలేదు
దొరకలే.
నువ్వే క్వశ్చన్ చెప్తున్నా 5 మార్క్స్ క్వశ్చన్ లాగా.
బా. ఎప్పుడు వచ్చినా టమాటా రైస్ చేస్తా, చికెన్ ఫ్రై చేస్తే వాడికి ఒక ఆనందమే. ఉన్నలే మాకు కొడుకులు లేక వాడు నా కొడుకులు అంటాడు కనుక ఆనందంగా ఉందమ్మా, ఇంకేం లేదు.
మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాం. ఎందుకంటే మా ఫ్యామిలీ అనేది ఒక మనశ్శాంతిగా ఎలాగ మనసు ఉంటుందో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలాగే ఉంటారు. అందుకని మా ఫ్యామిలీలోని ప్రతి ఒక్కరికిను మేము ఒక ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీయే బిగ్ ఫ్యామిలీగా ఉంటుంది. అందువలన అందరూ మా ఫ్యామిలీకి చూసి చాలా హ్యాపీగా యాక్టివ్గా అవ్వాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయి అజయ్ బాబు పెళ్ళికి మేము వాడి కోసం కొంచెం ఇంటర్వ్యూ ఇవ్వాలనుకుంటున్నాం. ఏంటంటే ఇంటర్వ్యూ, వాడు చిన్నప్పటి నుంచి శ్రీకాకుళంలోని కిరణ్ అనగా అజయ్ అనగా ఇద్దరికిను వాళ్ళ తాతయ్య గారి పెంపకంలో బాగా పెరిగారు. వాళ్ళ డాడీ అనేది ఆర్మీ, అతను అనేది ఒక వేరే ఊర్లో ఉండడం వల్ల వీళ్ళకి చిన్నప్పటి నుంచి బాగా పెంచారు. వాళ్ళ తాతయ్య భయం వల్ల కూడా వీళ్ళు కొంత పెరిగారు. అందువలన వాళ్ళ భయం ఏటో ఏటనేది, కష్టం అనేది సుఖం అనేది వాళ్ళ డాడీ కూడా చెప్పడం వల్ల, వాళ్ళ తాతయ్య కూడా చెప్పడం వల్ల అలాగా పెరిగాడు. కానీ చాలా పనులు కూడా చేసేవాడు అజయ్. చిన్నప్పుడు బాగా కొంటు పనులు బాగా ఇదిగా చేసేవాడు. అందువలన వాళ్ళ తాతయ్య భయం అనేది బాగా ఉండేది. ఆ పనులకి కొంచెం భయం చెప్తే అప్పుడు వినేవాడు, తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోయేవాడు. వాడు అక్కడి నుంచి జోసెఫ్ స్కూల్ బెంగళూరు నుంచి వచ్చేసాడు. జోసెఫ్ స్కూల్లో జాయినింగ్ చేసాం. జాయినింగ్ చేసేటప్పుడు వాడికి నోట్స్ అనేది ఎలా రాయాలి, సిలబస్ అనేది ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిపోయాక వాడికి ఎలా చదవాలి ఏటి అనేది అప్పుడు నేను ఆ స్కూల్లోకి వెళ్ళి సైకిల్ మీద వెళ్ళి వాడి సిలబస్ కూడాను ఎలా రాయాలి ఏటా అనేది నేను కూడా ఆ నోట్సులు కూడా రాసేదాన్ని. ఇప్పుడు కూడాను అజయ్ అప్పుడు ఎన్ని పనులు చేసినా ఇప్పుడు వాళ్ళ తాతయ్య వాళ్ళ డాడీ వల్ల కూడా బాగా మారి కష్టమో సుఖమో అనేది వాళ్ళ డాడీ కూడా బాగా పెంచినందుకు ఇప్పుడు అనేది వాడికి అన్ని కష్టాలు సుఖాలు అనేది తెలుస్తుంది. వాడి marriage అనగానే మాకు అందరికీ అదో హ్యాపీ. అందువల్ల మేము చాలా చాలా హ్యాపీగా ఉంటున్నాం. ఈ ఎంజాయ్మెంట్ అనేది మా లైఫ్లో అనేది ఉండిపోవాలని కోరుకుంటున్నాం.
అజయ్ మా చిన్నల్లుడు, మా అల్లుడు గారు తమ్ముడు. చాలా మంచి అబ్బాయి. పెళ్లి కాకముందే మా ఇంట్లో 1 వీక్ ఉన్నాడు. సరదాగా హ్యాపీగా మా అందరితో సరదాగా ఉన్నాడు.
అజయ్ marriage అంటే ఫస్ట్ నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మేము చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా క్లోజ్. ఎప్పుడు ఏ హాలిడేస్కి అయినా సరే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళం కదా. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మ్యాక్సిమం పడుకోవడం కానీ, ఎప్పుడు తిరగడం అంటే ఇంకా అన్నయ్యలతోనేనమాట. నేను మా చెల్లి ఉండేవాళ్ళం కదా.
సో పెరగడం, సొంత అన్నయ్యలు లేకపోయినా సరే సొంత అన్నయ్యల్లాగా చూసుకునేవారు. బయటికి వెళ్ళినప్పుడైనా సరే చాలా కేరింగ్గా చాలా బాగా చూసుకునేవారు అనమాట. అంటే బయటికి వెళ్ళినప్పుడు ఒక ఆడపిల్లని ఎలా చూసుకోవాలి అనేది చాలా అంటే చాలా బాగా తెలుసు మా అన్నయ్యకి. మెయిన్ సొంత అన్నయ్య లేకపోయినా సరే మంచి bonding అనమాట అజయ్తో నాకు. కిరణ్ అజయ్ ఇద్దరితోని మంచి బాండింగే, కాకపోతే అజయ్తో ఇంకొంచెం ఎక్కువ అనమాట. ప్రతి హాలిడేస్కి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ, అజయ్ కాలేజ్ నుంచి వచ్చినప్పుడు మా ఇంటికి రావడం కానీ, మా ఇంటి దగ్గర ఉండి మేము విజయనగరం వచ్చినప్పుడు కూడా ఇంకా టౌన్ వెళ్ళి తిరగడం, సీక్రెట్ సీక్రెట్గా మమ్మీ వాళ్ళకి తెలియకుండా బయటికి వెళ్ళడం, ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు దొంగతనాలు చేయడం, ఇంకా బయట షాపులకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి దొంగతనాలు అయితే చేసేవాళ్ళం అనమాట కలిసి. సో అవన్నీ మంచి మంచి మెమొరీస్ అయితే ఉన్నాయి మాకు. పెళ్ళి అంటే మాత్రం చాలా సంతోషం. సో మా అన్నయ్యకి marriage అవుతున్నందుకైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. సో మౌని, అజయ్ మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్. చాలా హ్యాపీగా ఉండండి లైఫ్ లాంగ్ అంతా కూడాను. అజయ్ పిల్ల అదే మాకు కేరింగ్ ఎంతో మా పిల్లలకి అంత ఏడిపిస్తాడు అనమాట. మా మోక్ష కొట్టుకుంటూనే ఉంటాడు, అది మాత్రం మేము మర్చిపోము. వాళ్ళ పిల్లలు కానీ పుడితే మాత్రం ఖచ్చితంగా మేము రివెంజ్ తీసుకుంటాం ఖచ్చితంగా. మేమే కాదు మా పిల్లలకి మెయిన్ అనమాట.
అజయ్ మాయ చాలా నన్ను కొడతారు, అందుకే నాకు చాలా భయము. ఎప్పుడు వచ్చినా నేను తనతో మాట్లాడను.
మా ఇద్దరికి మంచి bonding ఉంది. నేను వేరే ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫ్యామిలీలోకి వచ్చినా సరే నన్ను ఒక సిస్టర్గా ట్రీట్ చేస్తున్నాడు. అదేవిధంగా నేను వాళ్ళ ఫ్యామిలీలో రావడం, ఇలాంటి తమ్ముడు దొరకడం నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మా పిల్లల్ని మాత్రం ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటాడు. వాడికి మాత్రం పిల్లలు పుడితే మాత్రం మేము ఏడిపించక ఊరుకోము. అలాగే వాడంటే మాకు చాలా ఇష్టం. ఎంత ఏడిపించినా ఎంత చేసినా శ్రీకాకుళం వస్తే మాత్రం మా ఇంటికి వెళ్ళకుండా వెళ్ళడు. Ajay, Moni, happy married life.
Ajay అన్నయ్య అందరి ఇంటికి ఒక స్ట్రాంగ్ సపోర్ట్. అందరినీ సపోర్ట్ చేస్తూ నన్ను కూడా ఎడ్యుకేషన్లో ఇది తీసుకుంటే బెస్ట్, అది తీసుకుంటే బెస్ట్ అంటాడు. Best brother. ఇంకా అల్లరి విషయంలో నన్ను ఏడిపించిన విషయంలో వస్తే మాత్రం బాతు బాతు అని చిన్నప్పటి నుంచి బాగా అలవాటు పిలవడం. ఇప్పుడు ఆపేసాడులే, పెద్ద అయిపోయాడు కాబట్టి. చాలా సపోర్ట్ చేస్తాడు ఎడ్యుకేషన్ కానీ అన్ని విషయాల్లో. నేను సజెస్ట్ చేస్తూ ఉంటాడు ప్రతి విషయంలో, ఏది చేస్తే బెస్ట్, ఏది కరెక్ట్, ఏది రాంగ్. చాలా ఫన్నీయెస్ట్, ఎప్పుడు ఫన్ చేస్తూనే ఉంటాడు. All the best for new chapter.
Ajay గురించి చెప్పాలంటే ఫస్ట్ పెళ్ళవ్వగానే వచ్చినందుకు బాగా సపోర్టివ్గా ఉండేవాడు. ఎలాంటి విషయంలో అయినా సరే ఎంకరేజ్ చేస్తాడు, అలాగే సపోర్టివ్గా ఉంటాడు. రాముడికి లక్ష్మణుడు ఎలాగో అజయ్ అయితే లక్ష్మణుడు క్వాలిటీస్ అన్నీ ఉన్నట్టే. అంత బాగా చూసుకుంటాడు. తను మెయిన్ ఏంటంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండేలాగా చూసుకుంటాడు. తనతో ఉంటే ఎవరైనా సరే హ్యాపీగా ఉంటారు, అలాగే నవ్వుతూనే ఉంటారు. తను చేసే పనులకే కానీ తను ఉండే విధానమే కానీ అందరికీ ఎప్పుడూ తన ఒక వైబ్ అన్నమాట. ఒక వైబ్ క్రియేట్ చేస్తాడు. ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరితో ఉన్నా సరే ఒక వైబ్ మాత్రం ఫామ్ అయిపోతుంది తనతోని. అలా ఉండడం చాలా రేర్. బ్రెయిన్కి వెళ్ళదు, మధ్యలో బ్రెయిన్ ఉంది అన్న విషయమే మర్చిపోతాడు. హార్ట్ టు మౌత్ అంత ఓపెన్గా ఉంటాడు, ఓపెన్ మైండెడ్ ఫుల్లీ. ఏదైనా సరే ఓపెన్ మైండెడ్ కదా, సో మెచ్యూరిటీ లెవెల్స్ కూడా తక్కువే. అంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచన అయితే ఉండదు అసలు. ఇలా ఉండొచ్చేమో అని కూడా తెలీదు. తనకేది అనిపిస్తుందో తనే చేస్తాడు, తనదేదో అదే ఇంకా ఫిక్స్ అనమాట.
పెంకి చేసేవాడు, బాగా పెంకి చేసేవాడు.
బాగా పెంకి చేసేవాడా? రమేష్ మాయాలతో బాగుండేవాడా?
బాగా ఉండారు,
సురేష్ మాయాలతోని బాగుండేవాడైతే సరదాగా.
బాగా ఉండారు, సరదాగా ఉండారు.
ఎక్కువ పెంక్ పనులు చేస్తాడు కదా,
పని పెంకి కొట్టడము, ఆడుకోవడము ఇలాంటివే మరి.
పిల్లలందరూ కొడతాడు కదా, చెప్పండి అది చెప్పండి.
అవే మరి పిల్లలంటే మన పిల్లలతోటే, మరి బయట వాళ్ళ పిల్లలతోటి కాదు.
అదే
వైజాగ్ పెళ్ళి కదా, మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడు కోతి కోతి అనుకునే ఉండేవాడు నన్ను. నేను ఎప్పటికీ ఆనిక్నే మాత్రం మర్చిపోలేను నా లైఫ్లో. క్రికెట్ ఆడినప్పుడు నన్ను వినీని తీసుకెళ్ళేవాడు. మా క్వార్టర్స్ వచ్చినా క్రికెట్ వదిలేవాడు కాదు. మా ఇంటికి వచ్చి బిర్యానీ చేయమనేవాడు. ఆడొస్తున్నాడు కదా ఎలాగైనా ఇంట్లో బిర్యానీ ఉండదు, మేము అంతే హ్యాపీగా తినేవాళ్ళం. సైకిల్ మీద విన్నీని నన్ను ఎక్కించుకొని త్రిబుల్ రైడ్ ఎప్పుడు బింగో ఏమిటి వస్తుంది తినడానికి. మళ్ళీ అందరికీ ఒక డౌట్ ఉండేది, ఈడు ఎలా సెటిల్ అవుతాడో ఏంటో, ఏంటి ఈడు మొండి ఈడు పెంకి అని అనుకునేవారు. కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత ఎత్తుకి ఎదిగాడు అనమాట. అది మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ చాలా హ్యాపీ అనిపించింది ఆడ ఐఐటి ఖరగ్పూర్లో చదవడం. కానీ పెదనాన్న భయం అయితే చాలా ఎక్కువే ఉండేది. పెద్దమ్మ కూడా అలాగే బాగా చూసుకునేది, అందరినీ బాగా చూసుకునేవాడు. పెంక్ అయితే టాప్ నాచ్ పెంక్ అనమాట. మా ఫ్యామిలీలో ఆడే పెంకి, ఆడకండా పెంక్ అయితే ఇంకెవరూ లేరు. యాజ్ సిస్టర్స్కి అయితే మమ్మల్ని చాలా, మమ్మల్నే కాదు అందరినీ బాగా చూసుకునేవాడు. కొంచెం విని అంటే కొంచెం ఎక్కువ ఇష్టం, అది అందరికీ తెలిసిందే. హ్యాపీగా ఉండాలి మౌని, మా అజ్జయ్ని బాగా చూసుకో, లేదంటే సో హ్యాపీ మ్యారీడ్ లైఫ్, ఇద్దరు హ్యాపీగా ఉండాలి, మా ఇంటికి రావాలి, లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలి మనం. బాయ్.
Don't emotional అమ్మా, ఏడద్దమ్మా, ఏడద్దు ఏడద్దు.
సర్లే.
అజయ్ మాత్రం యాక్చువల్గా చిన్నప్పటి నుంచి చాలా బ్యూటీగా, చాలా వైట్గా, చాలా ముద్దుగా పుట్టాడమ్మ. ఫస్ట్ కిరణ్ తర్వాత అజయ్కి చాలా తెలివితేటలు వచ్చాయమ్మ. తర్వాత 10th అయిన తర్వాత యాక్చువల్ 10th లోపు మాత్రం ఏటవుతారు ఏటనేది అర్థం కాదు. ఎందుకంటే ఫ్రెండ్స్ సర్కిల్ తోటి తిరిగి పాడైపోతారని భయం మీద మా నాన్నగారు ఎప్పుడు కూడాను అజయ్కి పెద్దోడు చూసి నేర్చుకొని ఎప్పుడు కూడా ఇద్దరికి చెప్పేవారు. 10th Joseph కాన్వెంట్లో చదివినప్పుడు యాక్చువల్ తక్కువ మార్కులతోటి పాస్ అయ్యారమ్మ. కానీ ఎంత ఎంటెక్ ఖరగ్పూర్ ఐఐటిలో సీట్ రావడం అంటే ఆయనకి ఆ దేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందమ్మా. ఈ స్టేజ్ రావాలంటే ఎంతో కష్టపడి, ఎంత కష్టపడితేనే అంత ఆ తల్లిదండ్రులు ప్రోత్సాహం వల్ల ఆయన గైడ్లైన్స్. యాక్చువల్గా మా రామాచెల్లికి కొంచెం చదువు ఎడ్యుకేషన్ తక్కువైనా పెద్దబాబు గారు మాత్రం ఆయన గైడ్లైన్స్ ప్రకారం ఇద్దరు పిల్లలకి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పెంచాలి, ఆ విధంగా ఆ గైడ్లైన్స్ నేర్పు. ఇంత అజయ్ మాత్రం ఇంత స్టేజ్లోకి వస్తారంటే నేను యాక్చువల్గా నా జన్మలో కూడా నేను యాక్చువల్ మర్చిపోలేని స్థితి. అజయ్ మాత్రం రెండింతలుగా ఎదిగేస్తాడని నేను అనుకోలేదమ్మా. అందుగురించి ఎప్పుడు కూడా అజయ్కి కిరణ్కి ఎప్పుడు నా ఆశీర్వాదం ఉంటుందమ్మా.
అప్పుడు శ్రీకాకుళం వచ్చినప్పుడు చాలా మెమరీస్ కలిసి అజయ్ అన్నతో పాటు కిరణ్ అన్నతో పాటు షేర్ చేసుకున్నాం. అజయ్ అన్నతో అయితే ఇంకా ఎక్కువ. I still remember the moment. చిన్నప్పుడు నా బర్త్డేకి అజయ్ అన్ని ఒకసారి మా ఇంటికి వచ్చి నాకు చిన్న రిమోట్ కంట్రోల్ ఆర్సీ కార్ ఒకటి గిఫ్ట్ ఇచ్చాడు. నాకు ఇప్పటికే అది చాలా బాగా గుర్తు. ఇప్పటికే that was my first RC and that my favourite car. ఇంకా అజయ్ అన్ని ప్రొఫైల్ని అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్లో లైక్ స్టాక్ చేస్తూ ఉంటాను. Like this is the life man, I gotta live this life అని ఇలా అనుకుంటూ ఉంటాను. Like he's one of those people like నేను చాలా అడ్మైర్ చేసే పర్సన్ అజయ్ annayya. I just want to become like him. Like suggestions అవని, ఎడ్యుకేషన్ పరంగా అవని, లైఫ్ పరంగా అవని, he's been one of my guides. ఇంకా చిన్నప్పుడు కలిసి తిరిగా, ఇంకా ఇప్పుడు పెళ్ళి అయిపోతుందంటే చాలా పెద్దోళ్ళం అయిపోయామని అనుకుంటాను. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని.
కొడతాడు, తిడతాడు. ఇంటికి వచ్చేటప్పుడు మా చెల్లికి ఏడిపిస్తాడు. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు అన్నీ కొంటాడు.
బీచ్ సబ్బులు ఆడతారా?
నాకు.
అజయ్ ఫస్ట్ పరిచయం అయింది మా చెల్లి పెళ్లి చూపులప్పుడు. ఈ ఇంటికి వచ్చినప్పుడు తను ఫస్ట్ రిసీవింగ్ చేసుకున్నాడు. ఇక్కడ రిసీవ్ చేసుకొని శ్రీకాకుళం తీసుకెళ్ళినప్పుడు చూశాను. సో ఎక్కడ ఏంటి హోటల్స్ అవన్నీ చెప్పడం బాగున్నది. అంటే తనకు తెలుస్తుంది, తనకి అవేర్నెస్ చాలా ఎక్కువ, స్మార్ట్, ఫైనాన్షియల్గా మేనేజ్ ఎలా చేయాలో తెలుసు, ఏది ఎక్కడ దొరుకుతుంది, ఏది ఎక్కడ దొరికితే తక్కువకి వస్తాయి, ఇలాంటివన్నీ కొన్ని తెలుసు. నేను తనతో ఉన్నప్పుడు ఓ ఫ్రెండ్లీ నేచర్గా ఉంటుంది. ఒక తను కూడా ఏంటంటే పేషెన్స్ ఎక్కువ, సో కంపాటబుల్ అనిపించింది వెళ్ళడానికి ఏమైనా టూర్స్కి, ట్రిప్స్కి.
సో అజయ్ గురించి చెప్పాలి అంటే, వాడి లైఫ్ స్టోరీ చెప్పాలి అంటే ఒక జీవితం కూడా నాకు సరిపోదు. కానీ ఇన్ షార్ట్ చెప్పాలి అంటే మాత్రం వాడు చాలా చైల్డిష్, వాడు చాలా నోటోరియస్. సో చిన్నప్పటి నుంచి వాడిని చూస్తూ వచ్చాను కాబట్టి నేను వాడితో మాత్రం ఎప్పుడు ఎప్పుడు కూడా సీరియస్గా ఉండేవాడిని, ఒక రెస్పాన్సిబుల్ ఎల్డర్ బ్రదర్లా ఉండేవాడిని. సో ఎప్పుడు కూడా వాడితో నేను సీరియస్గానే స్పెండ్ చేశాను. సో అజయ్కి ఈ విషయంలో మాత్రం నేను సారీ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక టిపికల్, ఒక కన్వెన్షనల్ బ్రదర్లా అయితే ఉండలేకపోయాను వాడితో. ఎప్పుడు ఉందాం అనుకునేవాడిని కానీ ఉండలేకపోయాను. ఎందుకంటే వాడిని నేను ఒక రెస్పాన్సిబుల్ ఎల్డర్ బ్రదర్లా చూసుకుందాం అనుకున్నాను. సో పేరెంటింగ్ చేసేవాడిని, వాడిని మోటివేట్ చేశాను. వాడి కెరియర్లో నా పార్ట్ అంటూ అంటే వాడు ఈ స్టేజ్లో ఉన్నాడు అంటే నేను కూడా ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేశాను అని అనుకుంటున్నాను వాడి కెరియర్లో. అజయ్కి ఇప్పటి వరకు నేను చెప్పలేని ఒక విషయం ఉంది, అది ఈరోజు నేను మీకు చెప్తాను. ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఒక స్టడ్. సో ఏంటంటే నన్ను అజయ్ అన్నోయ్ చేయాలి అంటే వాడు చేయగలిగేది ఒకటే, నా బుక్స్ వాడు మాయం చేయడం. సో నేను ఏం చేసినా సరే అజయ్ నన్ను భయపెట్టేవాడు అనమాట. సో భయ్యా నువ్వు అది చేస్తే మాత్రం నీ బుక్స్ నేను ఎక్కడో పడేస్తాను, లేదంటే దొంగలాడేస్తాను, లేదంటే ఎక్కడో అంటే నీకు దొరకకుండా చేసేస్తాను అని. అది వాడు చేయలేకపోయేవాడు. ఆన్ the other hand నేను అది చేసేవాడిని. వాడి బుక్స్ కానీ వాడి ఏ థింగ్స్ అయినా సరే వాడికి ఏవైతే ఇష్టమో అవి నేను మాయం చేసి ఎక్కడో పడేయడం కానీ <laughs> అవి చేసేవాడిని. కానీ వాడికి అది తెలిసేదే కాదు అసలు, ఎందుకంటే వాడు అంత ఫోకస్డ్గా ఉండేవాడు కాదు స్టడీస్ మీద.
అజయ్ గురించి చెప్పాలి, అజయ్ సూపరు. తొలైతే ఇతరులు తిరిగాడు, అలా అంటే శుభ్రంగా ఉన్నాడు. ఇప్పుడైతే సూపరు. ఏ సెటిల్ అయినారు, వచ్చినారు, చేస్తారు. ఈ పెళ్ళి సూపర్గా చేస్తాను. ఎంతమంది ఎంత జనం వచ్చినా.
మా బామ్మది మా ఎరకత్తి కానీ అందరూ చూసుకుంటాండ్రు. ఆ పిల్లలు కూడా శుభ్రంగా చూస్తాండ్రు. ఇంకే మాకు ఎట్లా లోటు? వాళ్ళు శుభ్రంగా ఉంటే మీ శుభ్రంగా ఉన్నట్టుగా.
నాకు ఇద్దరు కొడుకులు. ఒక బాబు, పెద్ద బాబు పేరు కిరణ్ కుమార్, చిన్న బాబు పేరు అజయ్ కుమార్. చిన్న బాబు చాలా డిసిప్లైన్, పెద్ద బాబు చాలా డిసిప్లైన్, అల్లరి చేయడు. కానీ చిన్న బాబు అల్లరి చేస్తాడు. అతను బిహేవియర్ వేరే టైప్ ఆఫ్ మైండ్, అల్లరి, గేమ్స్, కరెక్ట్గా చదివేవాడు కాదు. కానీ ఒక తండ్రిగా నేను చాలా ప్రోత్సహించాను వాడికి. చాలా అనేక తప్పుడు పనులు చేసినా సరే, అంటే తప్పుడు పనులు అంటే చదువులో చదివేవాడుకు స్కూల్ గేమ్స్కి వెళ్ళిపోయేవాడు. వాడికి భయపెట్టి 10th వరకు చాలా డిసిప్లిన్గా తీసుకుని వచ్చాను. ఇంటర్మీడియట్లో కొంచెం ఒక స్థాయికి ఒక మిడిల్గా వెళ్ళాడు. ఇంటర్మీడియట్లో మంచి మార్కులు, మంచి స్కోర్ తీసుకుని వచ్చిన తర్వాత బీటెక్ ఏఐటిలో సెలెక్ట్ అయ్యాడు. అక్కడ ఒక రేంజ్లో వెళ్ళిపోయాడు. ఆ రేంజ్ తర్వాత వాడికి ఒక అందనంత స్థాయికి వెళ్ళిపోయాడు. ఈరోజు నా కొడుకు పెళ్ళి అవుతుంది. చాలా happy, proud of my son. ఒక ఫాదర్గా నాకు చాలా గర్వంగా ఉంది. అలాంటి కొడుకులు నాకు ఇద్దరు కొడుకులు, అలాంటి ఇద్దరు కొడుకులు నాకు పుట్టినందుకు.
ప్రతి పిల్లలు బాగా ఎదగాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. అలాగే మేము కూడా మా పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా పెద్దలు అవ్వాలి, బాగా ప్రయోజకులు అవ్వాలి. చాలా కష్టపడి పెంచి పెద్ద చేసాం. అలాగే కష్టపడి పైగా ఇద్దరు పిల్లలు కష్టపడ్డారు. పెద్ద బాబు ముందు కష్టపడ్డాడు, తర్వాత చిన్న బాబు కష్టపడ్డాడు. బాగా చదువుకున్నారు, బాగా పైకి వచ్చారు. ఎప్పుడు అలాగే ఉండాలి. వీళ్ళని చూసి 10 మంది నేర్చుకోవాలి. ఎన్నో బాధలు పడి కష్టపడి పిల్లలు పెంచాము. వాళ్ళు ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ మమ్మల్ని గౌరవిస్తూనే ఉన్నారు. అమ్మ నాన్నకి ఎప్పుడు ఇద్దరు పిల్లలు, పెద్ద బాబు చిన్న బాబు, ఏ రోజు ఎదురు సమాధానం ఇవ్వలేదు. మంచి చెడ్డ అన్నీ చూసుకుంటారు. ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఆ చెల్లెళ్ళే వాళ్ళకి ప్రపంచం. చిన్నప్పటి నుండి ఆ చెల్లెళ్ళు అనుకునే ఉన్నారు. అదే వాళ్ళ లక్ష్యం. వాళ్ళు కూడా ఇద్దరు చెల్లెళ్ళు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారనేసి అనుకున్నారు. అప్పటికి ఇప్పటికి అలాగే ఉన్నారు. భగవంతుడి దయ వల్ల వాళ్ళకి అలాగే చూడాలి. అందరూ ప్రేమగా చూడాలి. అందరూ ఆశీస్సులతో మా పిల్లలు ఇంకా ప్రయోజకులు అవ్వాలి. అలాగే ఇద్దరు కోడళ్ళు కూడా చక్కగా చదువుకోవాలి. మాకంటే ఏ చదువులు లేవు, నా భర్తకు కానీ నాకు కానీ. అందుకోసం పిల్లలు చదువుకోవాలి, కోడళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి, పిల్ల పాపతో చక్కగా ఉండాలి, ఇంకా ఇంకా ఎదగాలి. వాళ్ళని చూసి మేము సంతోషించాలి. ఇదే మా లక్ష్యం.
అన్నయ్యకి నాకు bonding అంటే సపోర్టివ్ annayya బాగా. నాకు ఏ ఎంజాయ్ చేసినా annayya వల్ల ఎంజాయ్ చేసేదాన్ని. annayya ఎలా ఎంజాయ్ చేయాలో కూడా ఫ్యూచర్లో అలానే ఎంజాయ్ చేస్తాను, బయట తిరుగుతాను. annayya ఇంకా అంటే నేను ఏదైనా బయటకు వెళ్ళాలన్నా బాగా సపోర్టివ్. annayya బయటికి తీసుకొని వెళ్ళేవాడు. చిన్నప్పటి నుంచి క్లోజ్. ఇప్పుడు పెళ్ళి అయిపోతుంది అన్నయ్యకి, అయినా పర్లేదు అన్నీ మాతో ఉంటాడు, మాతో కలిసి ఉంటాడు. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ annayya.
అదే ఎప్పుడు కూడా హ్యాపీగా జాలీగా మంచి రైడింగ్ చేస్తూ హ్యాపీగా ఉంటాడు. ఈ ఫ్యామిలీ లైఫ్ను కూడా అలాగే లీడ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఇద్దరికి. Thank you.
చిన్నప్పుడు కడుపులో ఉండేటప్పుడు మా అక్క అన్నది, ఫస్ట్ మగపిల్లడు, రెండో పిల్ల ఆడపిల్ల, పక్కగా నీకు ఇస్తానురా అన్నది. కానీ వచ్చేసరికి అజయ్ అక్కడ మిస్ అయింది. రెండోసారి చిన్నపిల్లలు అనేటప్పుడు ఇంటికి వస్తుంటారు కదా, ఆ జామ చెట్టు మీద పడిపోయారు. జామ చెట్టు మీద ఇక్కడ దెబ్బ ఉంటుంది కదా, జామ చెట్టు మీద అది పడిపోతే ఎప్పుడైనా అమ్మ ఏడుస్తే కానీ first time daddy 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 అనే ఏడిచారు. అది బాగా గుర్తుంది. నెక్స్ట్ చిన్నేటప్పుడు ఏమైందంటే ఒకసారి ఆడుకునేటప్పుడు మాకు అలవాటు కదా నిక్కలి కిందకి లాగడం, వీడికి సెన్సిటివ్ అంటే చాలా ఇది. అలాంటప్పుడు అందరి మధ్యన నిక్కలు అనేది కిందకి లాగేసా. అది పట్టుకొని మా మాయ చెప్పి కొంచెం కోపం అయ్యారు. నెక్స్ట్ ఎప్పుడైనా సరే స్కూల్ వెళ్ళడం తక్కువ, పేరెంట్స్ పిలవడం ఎక్కువ. అలాంటప్పుడు పేరెంట్స్ పేరులో నాకు తీసుకెళ్ళేవాడు. నేను వీడితో 2-3 సంవత్సరాలు పెద్ద, ఒక 4 సంవత్సరాలు పెద్ద ఉంటా. పేరెంట్స్ నేనంటే ఏం నమ్ముతారు? నన్ను కూడా అక్కడ కూర్చుని పెట్టి మళ్ళీ మీ పేరెంట్స్ తీసుకురమ్మేవారు. ఆ! అయితే చాలా వీళ్ళతో క్రికెట్ ఆడేవాళ్ళను, ఇది చేసేవాళ్ళను. తర్వాత చదువుకునే టైంలో ఎంజాయ్. ఎక్కువగా నా లైఫ్ మొత్తం వీళ్ళతోనే అయింది. ఓకేనా? చాలా
Happy marriage life Ajay, Moni.
happy married life Ajay.
హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్.
మాలాంటి కష్టాలు నువ్వు అనుభవించాలి.
మా పిల్లల్ని కొట్టినట్టు మీ పిల్లల్ని మేము కొడతాం.
Okay, bye.
Happy marriage life.
Hi Ajay, నేను నీ ఒక్కనొక మరదల్ని. నువ్వంటే ఫ్యామిలీలో అందరికీ ఒక రేంజ్ అనేది ఉండేది. నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నువ్వైతే స్టడీస్ ప్రకారంగా అయినా ఏ విషయంలో అయినా సపోర్ట్ చేస్తావు, చాలా పాజిటివ్గా ఉంటావు, ప్రతి ఒక్కరి మంచిగా కోరుకుంటావు. Happy married life.
So ఇదనమాట మా అజయ్ గురించి. మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అజయ్, నీకు ఈ వీడియో మాత్రం చాలా అంటే చాలా మెమరబుల్గా ఉండాలని అయితే క్రియేట్ చేశామన్నమాట. మన ఫ్యామిలీ అందరికీ నచ్చినట్టయితే మాత్రం ఒక ఓ వేసుకోండి.